Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Laugh with Vedu. ఈరోజు వీడియోలో డిఫరెంట్గా simple and tasty snacks recipe చూపించబోతున్నానండి. ఈ స్నాక్స్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం పునుగుల్ని ఎలా చేయాలో చూసేయండి. ఈ సగ్గుబియ్యం పునుగుల కోసం ఒక బౌల్లో 1 కప్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మనం ఎంతైతే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు పెరుగు తీసుకోవాలండి. పెరుగుని సగ్గుబియ్యాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని ఒక 2 అవర్స్ సోక్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అనేది పెరుగులో మంచిగా నానాలండి, మెత్తబడాలి. మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ సోక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యంని సాబుదానా అని కూడా అంటారు కదా. ఒకసారి సగ్గుబియ్యంతో ఇలా పునుగులు చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సూపర్ అంటారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ ఈ స్నాక్స్ నచ్చుతుంది. ఒక 2 అవర్స్ తర్వాత ఈ సగ్గుబియ్యం అనేది పెరుగును అబ్జర్వ్ చేసుకొని మెత్తగా నానుతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ మైదా, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న పిండి అనేది సగ్గుబియ్యంలో మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలండి మంచిగా. ఈ సగ్గుబియ్యం పునుగులు అనేవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు మనం తినే పునుగుల్లాగా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ సగ్గుబియ్యం పునుగుల్ని ట్రై చేయండి. మీరు కూడా ఈవినింగ్ స్నాక్స్ టైంని ఎంజాయ్ చేస్తారు. ఇలా అన్నీ కలిసేలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంని చిన్న చిన్న ఉండలు అంటే పునుగుల షేప్లో చేసుకొని వేసుకోవడమే. వీడియోలో చూస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తుంటే రౌండ్గా రావాలి.
చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పునుగులు వేసుకున్న తర్వాత ఆ పునుగుల్ని తిప్పుకుంటూ చుట్టూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ సగ్గుబియ్యం పునుగుల్ని ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమేనండి. అంతే, సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోయాయి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.